పల్లవి అక్షయ్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అక్షయ్ వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉండటం చూసి, ఛా ఈరోజు కూడా తాళం వేసి ఉందేంటి, నిన్న కూడా తాళం వేసి ఉంది, ఈరోజు కూడా తాళం వేసి ఉంది. అక్షయ్ బావగారు అవని ఇంట్లోనే ఉన్నారు ఏమో అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా నేను ఇవి ఆ మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అవని పని పడతాను ఈరోజు ఎలాగైనా సరే అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇలా నేను స్ట్రైట్గా వెళ్ళకూడదు, ఈ కిటికీలో నుండి చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ కిటికీ ఎక్కి మరీ చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అక్షయ్ బాబు గారు అవని అక్క ఇంట్లోనే ఉన్నారన్నమాట, ఎన్ని నాటకాలు ఆడుతున్నారు, ఎన్ని నాటకాలు. ఇలా కాదు, నేను వాళ్ళకి స్ట్రైట్గానే బుద్ధి చెప్పాలి, ఇప్పుడు నేనేం చేస్తానో చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లోపలికైతే వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పల్లవి మళ్ళీ ఇంట్లోపలికి వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం తన ఫోన్ మాట్లాడుకుంటూ తన రూమ్లోనే అలా కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఆ పల్లవి రావటం చూసి, ఏంటి ఇప్పుడు ఇది వస్తుంది, వీళ్ళందరినీ చూసేస్తే ఏం జరుగుతుందో ఏంటో, ఏం గొడవ పెడుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు కూడా, ఏంటి పల్లవి ఇలా వచ్చేసింది, ఇప్పుడు నన్ను చూసేసింది, ఏం గొడవ చేస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇంట్లోపలికి వచ్చి అక్కడ ఉన్న అవనిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ ఉన్న రూమ్ వైపు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి స్వయంగా ఆ రూమ్కే వెళ్తుంది, ఇప్పుడు ఏం చేస్తుందో, ఏ గొడవ పెడుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ పల్లవి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది.